ముందుగా మన కుటుంబ సభ్యులందరికీ వారాహి పంచమి శుభాకాంక్షలు. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ sandhya Rupessh. ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్కి వారాహి అమ్మవారి నవరాత్రుల్లో పంచమి పూజ మన ఇంట్లో ఎలా జరిగింది, ఆ విశేషాలన్నీ కూడా షేర్ చేయబోతున్నాను. తెల్లవారుజామున అటు ఇటుగా మూడున్నర అవుతూ ఉంది. నిద్రలేచి ఇంటిని ఇంకా ఇంటి వాకిట్ని చక్కగా శుభ్రపరచుకున్న తర్వాత ముందుగా పూజ గదిలోకి వెళ్ళి అమ్మను చూస్తూ ఉన్నాను. తలుపును తీసి లోపలికి వెళ్ళంగానే కామాక్షి అమ్మవారి దీపపు కాంతుల్లో లక్ష్మీ అమ్మవారి ముఖం చూడాలి, ఎంత కళగా వెలిగిపోతుందో అసలు. తెల్లవారుజామున నాలుగు గంటలు అవుతూ ఉంది. అంత పొద్దున్నే తలుపులు తీసేసరికి అమ్మవారు ప్రసన్న వదనంతో చూస్తున్నారు కదా, ఎంత ప్రశాంతంగా విశ్రాంతి తీసుకుంటున్నారో. అమ్మవారిని అలా చూస్తూ ఉండిపోయాను, నివ్వెరపోయాను అసలు. ఇలా అమ్మవారిని చూసిన తర్వాత అయ్యో తొందరపడి వచ్చానేమో, ఇంకాసేపు ఆగి రావాల్సిందని అనిపించింది. ఇప్పుడు మరి ఇంటి గుమ్మం దగ్గర ఈ రోజున ఏ ముగ్గును వేశాను, అలాగే తులసి పూజ ఎలా జరిగింది, ఇంట్లో పూజ అమ్మవారికి ప్రత్యేకంగా ఈరోజు ఎలా చేశాను అన్నీ కూడా చూసేద్దామా? వారాహి అమ్మవారి నవరాత్రులు మొదలైన దగ్గర నుంచి ఈ ఐదు రోజులు కూడా ప్రతిరోజు ఏదో ఒక ప్రత్యేకత, ఇక అమ్మవారి పూజానంతరం ఏదో తెలియని ఒక అద్భుతమైన అనుభూతి. ఈ నవరాత్రుల్లో రెండవ రోజు పూజలో ఈ విషయాన్ని షేర్ చేశాను, రోజు రోజుకి అమ్మకు దగ్గరవుతున్నానని. ఈ రీసెంట్ వీడియోసే కాకుండా ప్రీవియస్ వీడియోస్ చాలా పాతవి ఉంటాయి, వాటిని ఒకసారి చెక్ చేయండి. అందులో పొద్దున్నే లేవంగానే అమ్మవారి ముఖం చూస్తాను, అలా చూస్తూ ఉంటే ఎంత సంతోషంగా అనిపిస్తుందో అది కూడా షేర్ చేశాను. అయితే ప్రతిరోజు నిద్రలేవంగానే మన ఇంట్లో లక్ష్మీ అమ్మవారు ఉన్నారు కదా విగ్రహ రూపంలో, చక్కగా ఉదయాన్నే అమ్మవారి ముఖం చూస్తాను, అలా నవ్వుతున్నట్లు అనిపిస్తుంది నాకైతే. ఇలా ప్రతిరోజు జరిగేదే, కాకపోతే ఈరోజు జరిగిన అనుభూతి చాలా కొత్తగా ఆశ్చర్యంగా అనిపించింది. ఈ విషయం చాలామందికి తెలిసే ఉంటుంది, అలాగే వినుంటారు కూడా. మనకు ఆలయాలు ఏవైనా సరే రాత్రివేళ పొద్దుపోయిన తర్వాత మూసేసి ఆ తర్వాత మళ్ళీ తిరిగి తెల్లవారుజామున వాటిని తెరవడం జరుగుతుంది. దీని వెనుకున్న ముఖ్య కారణం సూర్యోదయానికి పూర్వమే మొదలైన పూజలు మనకు సాయంత్రం సూర్యాస్తమయంతో ముగుస్తాయి. ఆ దినమంతా కూడా స్వామి అమ్మవార్లు అలసిపోయి ఈ సమయం ఏదైతే ఉందో రాత్రివేళన విశ్రాంతి తీసుకుంటారని. రాత్రి అటు ఇటుగా తొమ్మిది గంటల నుంచి మరుసటి రోజు తెల్లవారుజామున నాలుగు గంటల వరకు కూడా తలుపులు మూసేయబడతాయి. ఆ ప్రధాన అర్చకులు కూడా తీయడానికి సంకోచిస్తారు. అలా అమ్మవారు విశ్రాంతి తీసుకుంటూ ఉంటే చూడడం ఇదే మొదటిసారి. ఇది అమ్మవారు నాకిచ్చిన భాగ్యమో లేక నేను తెలియక చేసిన తప్పో నాకే తెలియట్లేదు. ఏదేమైనా సరే అమ్మను అలా చూడడం నిజంగానే నా అదృష్టంగా భావిస్తున్నాను.
అమ్మపై ప్రేమతో, భక్తి శ్రద్ధలతో తనని ఆరాధిస్తే ఖచ్చితంగా అమ్మ అనుగ్రహం లభిస్తుండడంలో ఎటువంటి సందేహం లేదు. మీకు ఇంకొక విషయం చెప్పాలి. నవరాత్రులు ప్రతిరోజు కూడా మొదటి రోజు, రెండవ రోజు, అలాగే నిన్న మూడవ రోజు అని షేర్ చేశాను కదా వీడియో, అది నాలుగవ రోజు పూజ. మధ్యలో సండే నేను షేర్ చేయలేదు వీడియో అయితే, అందుకే పొరపాటు పడి అలా చెప్పడం జరిగింది. ఇకపోతే నిన్న రాత్రి అమ్మవారికి సంబంధించిన మంత్రాన్ని షార్ట్ వీడియో రూపంలో పోస్ట్ చేయడం జరిగింది. ఈ గురువారం నవరాత్రుల్లో పంచమి అమ్మవారికి ఎంతో విశేషమైనది. ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలి, అందరూ బాగుండాలన్న ఉద్దేశంతో అది షేర్ చేయడం జరిగింది. ఆ మంత్రం విషయానికొస్తే నర్పవి నర్పవి ఇలా నర్పవి, ఈ మంత్రాన్ని ఐదు లేదా తొమ్మిది సార్లు మనం పఠించవలసి ఉంటుంది. అది కూడా తెల్లవారుజామున లేచిన వెంటనే అరిచేతుల్ని చూసుకొని ఈ మంత్రాన్ని పఠించవలసి ఉంటుంది. ఈరోజు తెల్లవారుజామున పూజకు సిద్ధం చేసుకుంటూ కూకు ఎఫ్ఎంలో దేవరహస్యం అనే ఆడియో బుక్ వింటూ ఉన్నాను. మన దేశంలోని పురాతన ఆలయాల గురించి చాలా చక్కగా అందులో వివరించారు.
అలాంటి మరో వైవిధ్యమైన ఆలయమే కోల్కతాలోని కాళికామాత ఆలయం.
కూకు ఎఫ్ఎంలో ఒక్క స్పిరిచువల్ బుక్సే కాదు, మనకు యూజ్ అయ్యే motivational, finance, history, health related ఇలా చాలా కంటెంట్ బుక్స్ ఉంటాయి. ఈవినింగ్ ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తున్నా, లాంగ్ జర్నీస్లో ఉన్నా, అసలు ఎందుకు మనం ఏ వర్క్లో ఉన్నా సరే హ్యాపీగా ఇందులో బుక్స్ వినొచ్చు. అది కూడా యాడ్ ఫ్రీ ప్రీమియం క్వాలిటీ బుక్స్ని. అండ్ స్పెషల్గా మన ఫ్యామిలీ మెంబర్స్కి కూకు ఎఫ్ఎం బెస్ట్ ఆఫర్ని అందిస్తుంది, సెవెన్ డే ట్రయల్ ఆఫర్. ఇందులో మనకిష్టమైన, మనకు కావాల్సిన బుక్స్ని హ్యాపీగా వినొచ్చు. ఒకవేళ ఈ సెవెన్ డేస్ ట్రయల్ ఆఫర్లో మనకు నచ్చలేదనుకుంటే కనుక క్యాన్సిలేషన్ కూడా చేసుకోవచ్చు. Kuku F M app download links నేను డిస్క్రిప్షన్లో ఇంకా ఫస్ట్ కమెంట్లో పిన్ చేస్తున్నాను, తప్పకుండా చెక్ చేయండి. ఇప్పటి వరకు మన వ్యూయర్స్లో ఎవరైనా కూకు ఎఫ్ఎంని ట్రై చేయకుండా ఉంటే వెంటనే ట్రై చేయండి. కూకు ఎఫ్ఎంలో మీ మనసుకు నచ్చింది వినొచ్చు. మంత్రం గురించి చెప్తూ ఉన్నాను కదా, ఇది వారాహి అమ్మవారికి సంబంధించిన మంత్రం. దీని అర్థం ఏంటి? నర్పవి నర్పవి ఇలా నర్పవి అంటే అంతా కూడా మంచే జరగాలని. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ మంత్రం మేనిఫెస్టేషన్ లాగా మనకు ఉపయోగపడుతుంది. మనకున్న ఏ సమస్య అయినా సరే, అది డబ్బు సమస్య అయినా సరే, ఆరోగ్యపరంగానైనా సరే, లేకపోతే నూతన గృహానికైనా సరే, పిల్లలు బాగా చదువుకోవాలి, బుద్ధిమంతులుగా ఉండాలన్నా సరే, భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఇంట్లోని కుటుంబ సభ్యులంతా కూడా కలిసిమెలిసి సంతోషంగా ఉండాలన్నా సరే, మన కోరిక ఏదైనా సరే ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఈ మంత్రాన్ని విశేషంగా ఈ వారాహి అమ్మవారి నవరాత్రుల్లో చక్కగా తొమ్మిది రోజులు కూడా పఠించడం కానీ, మళ్ళీ తిరిగి ప్రతిరోజు అంటే ఈ నవరాత్రులు అయిన తర్వాత కూడా మనం చక్కగా ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత అరచేతిని చూసుకొని మంత్రాన్ని నూట ఎనిమిది సార్లైనా మీకు కుదిరితే, లేకపోతే ఐదు తొమ్మిది ఇలా. పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కదా, మనస్సులో గట్టిగా కోరుకోవాలే కానీ ప్రతీదీ సాధ్యమవుతుందని.
మీరు ప్రీవియస్ వీడియోస్లో చూసినట్లయితే బిర్యానీ ఆకుతో ఒక చక్కటి రెమెడీని షేర్ చేశాను. అది కూడా మేనిఫెస్టేషన్ లాంటిదే. ఈ మంత్రం ఎలా అయితే పనిచేస్తుందో సేమ్ అది కూడా పనిచేస్తుంది. చాలామందికి అర్థమైంది ఏంటంటే ఈ రెమెడీస్ అయినా సరే పూజ అయినా సరే ఒక ప్రొసీజర్ని మాత్రమే ఫాలో అవుతున్నారు. అంటే ఏ మంత్రం పఠించాలి, ఏ విధానాన్ని పాటించాలని మాత్రమే. కానీ అందులోని అనుభూతి ఏదైతే ఉంటుందో దాన్ని చాలామంది మిస్ అవుతున్నారు. పూజకైనా నువ్వు చేసే ఏ పనికైనా సరే కావాల్సింది ఆ అనుభూతి మాత్రమే. అందులోని సూక్ష్మాన్ని నువ్వు అర్థం చేసుకోకుండా ఎన్ని పూజలు చేసినా సరే అవి వ్యర్థమే అవుతాయి. బిర్యానీ ఆకు రెమెడీ కమెంట్స్లో చూసినా సరే ఇది ఫేక్, నేను కూడా కాల్చాను, అస్సలు ఏ పని జరగలేదు, నేను అనుకున్న కోరిక నెరవేరలేదు అని చాలామంది అన్నారు. దాని వెనుకున్న సైంటిఫిక్ రీజన్ కూడా చెప్పాను. అప్పటికే అర్థం కాకపోతే ఎంతమందికని చెప్తాం, ఒకరిద్దరైతే అర్థమయ్యేలా చెప్పగలం. ఎప్పుడూ చెప్తుంటాను కదా, మనిషిగా నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, దైవానుగ్రహం ఖచ్చితంగా నీకు తోడవుతుంది. నిన్నటి వీడియోలో షేర్ చేసిన టాపిక్కి దీన్ని రిలేట్ చేసుకోవచ్చు. ఈజీ మనీకి అలవాటు పడి యువత చాలామంది పక్కదోవ పడుతున్నారని, కష్టపడకుండానే విలాసవంతమైన జీవితాన్ని పొందాలని ఆశపడుతున్నారు. ఇది ఎప్పటికి కూడా సాధ్యమయ్యేది కాదు. నీ కష్టం ఎప్పుడైతే ఉంటుందో ఖచ్చితంగా నువ్వు అనుకున్నది సాధిస్తావు. కష్టపడినా నీకు అది దక్కాలంటే ఖచ్చితంగా దైవానుగ్రహం ఉండాల్సిందే. ఇప్పుడు చెప్పిన మంత్రం మీ అందరికి కూడా ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు చూసారు కదా, చక్కగా ఇంటి ముందు పద్మ ముగ్గు వేసుకున్నాను. అలాగే తులసమ్మ ముందు ఈ రోజున స్టార్ కోలం వేసుకున్నాను. ఇంకా ఇంటిని కూడా అందంగా ఇలా ఆర్గనైజ్ చేసుకొని పూజకన్నీ కూడా సిద్ధం చేసుకున్నాను. ఈరోజు ఇంటి ముందు వేసిన ముగ్గు గురించి ప్రత్యేకంగా చెప్పాలి. మనకు మణిద్వీప వర్ణనలో లలిత అమ్మవారి గురించి ఎలా అయితే చెప్పబడిందో అలాంటి అనుభూతే కలిగింది ఈ ముగ్గును చూసిన తర్వాత. ఆ పద్మరేకుల మధ్యన లలిత అమ్మవారు ఆసీనులై ఉన్నట్లు నా ఊహల్లో మెదిలింది. సాక్షాత్తు ఆ లలితా పరమేశ్వరిని మణిద్వీపంలో మనం చూడగలమా? అందుకేనేమో ఈ విధంగా ఈ పద్ధతులను మనకు పెద్దవాళ్ళు ఏర్పాటు చేశారు. ఒక్కటేంటి, ముగ్గు రూపంలో దీపాల కాంతుల వెలుగులో ఆ అమ్మవారిని మనం ఖచ్చితంగా చూడగలం. ఇంకా మీతో బోలెడన్ని విషయాలు మాట్లాడాలి. అందులో మొట్టమొదటిది, మనం పూజనంగానే అయ్యో ఈ పనులన్నీ చేయాలా, ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉన్నాయి అన్న ఆలోచన ఎవరికైనా వస్తుంది. మనసులో ఈ భావనైనా లేదా బద్ధకాన్నైనా మనం పక్కన పెట్టాలంటే ఖచ్చితంగా ఒక ప్లానింగ్, ఒక క్రమబద్ధీకరణ చాలా అవసరపడుతుంది. ఉదయం లేచిన తర్వాత పనుల్ని అప్పటికప్పుడు వెతుక్కోకుండా ముందు రోజే మనం రేపటికి ఏం చేయాలి, ఏ పనులను ముందుగా చేయాలి, వేటిని సిద్ధం చేసుకోవాలి, ఇవన్నీ కూడా మనం ఆలోచించుకోవాలి.
ఇలా ప్లానింగ్ చేసుకుంటే మనలో కన్ఫ్యూజన్ లేకుండా ప్రతి పనిని క్లారిటీగా ఎప్పటికప్పుడు మనం చేసుకోగలుగుతాము. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి. తులసమ్మ దగ్గరున్న గోమాతలనైనా సరే, లేకపోతే ముగ్గును కానీ దీపాన్ని కానీ అక్కడ సూర్యకరణ సూర్యకిరణాలు వీటిపై పడుతూ ఉంటే అలానే చూస్తూ ఉండిపోవాలనిపించింది. ఎందుకో తెలియదు కానీ ఈ నవరాత్రుల్లో అమ్మవారి మహిమనుకుంటా సూర్యకిరణాలు కూడా చాలా అంటే చాలా తేజస్సుగా ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే వీటన్నింటినీ చూస్తూ అలా గార్డెన్లో చాలాసేపటి వరకు కూర్చుండిపోయాను. ప్రతిరోజు ముగ్గు, దీపారాధన, ఇలా పూజ పనులు, లేకపోతే ఇంట్లో వర్క్స్ వీటన్నిటినీ షేర్ చేస్తుంటే మీకు బోర్ కొట్టట్లేదా, రొటీన్గా అనిపించట్లేదా అని నిన్నటి వీడియోలో మన వ్యూవర్స్ని అడిగినప్పుడు మీ వీడియో కోసం ఈగర్గా ఎప్పుడెప్పుడు పోస్ట్ చేస్తారా అని వెయిట్ చేస్తూ ఉంటాము. బోర్ కొట్టడం ఏంటి, చాలా కొత్త విషయాలను, మోటివేషనల్ థింగ్స్ని చాలా నేర్చుకుంటున్నామని మీరు చెప్తూ ఉంటే నిజంగా నాకు ఇంకా ఎనర్జీ బూస్టప్ అయింది. ఇక పూజ విషయానికి వస్తే ముందుగా పీఠాన్ని శుభ్రపరిచి చక్కగా అభిషేకానికి కావాల్సిన శుద్ధ జలాన్ని ఇక్కడ తెచ్చిపెట్టుకుంటున్నాను. నిన్న వట్టివేరు, పచ్చకర్పూరం ఇవన్నీ వేసి చేశాను కదా, ఈ రోజున విశేషంగా అమ్మవారి అభిషేకానికి ఏ సుగంధ ద్రవ్యాలు ఉపయోగిస్తున్నానని వీడియో చూస్తూ ఉండండి, క్లియర్గా అర్థమవుతుంది. పూజా మందిరానికి ఇలా తోరణం కట్టేసరికి ఒక పండుగ వాతావరణంలాగా అనిపించింది. ఇలా ఒక్కొక్కటిగా సిద్ధం చేసుకుంటూ ఇప్పుడైతే అమ్మవారి ముందు పసుపుతో అలికి చక్కగా అష్టదళ పద్మం ముగ్గు వేసుకుంటూ ఉన్నాను. ప్రతిరోజు మీరు గమనించినట్లయితే తెల్లవారుజామున పూజను చేసుకుంటూ ఇంకొక వైపున షూట్ చేస్తున్నా సరే భక్తి శ్రద్ధ ఎక్కడ కూడా వదలకుండా అటు నా ప్రొఫెషన్పై అలాగే అమ్మవారి పూజపై రెండింటిపై మనస్సు లగ్నం అవ్వడానికి ఆ ఖచ్చితమైన నిగ్రహాన్ని అమ్మవారే ప్రసాదించారనిపించింది. దానికి తోడు మళ్ళీ ఆ రోజుటికి ఆ రోజే వీడియో కూడా మీకు షేర్ చేయడం జరుగుతూ ఉంది. అమ్మవారి అనుగ్రహం ఉంటే తప్ప ఇవన్నీ కూడా నా వలన కూడా సాధ్యం కాదని నేను ఖచ్చితంగా చెప్పగలను. పూజ పనులు ఇవన్నీ పక్కన పెడితే పిల్లలిద్దరితో కూడా నాకు టైం సరిపోదు అసలు. ఈ రోజైతే కామాక్షి అమ్మవారి దీపం అలంకరణ అయితే ఎంత చక్కగా కుదిరిందో అసలు. తాజాగా మంచి సువాసనలు వెదజల్లుతూ ఉన్న ఆ సంపంగి పువ్వులని చక్కగా దీపానికి అలంకరించేసరికి ఎక్కడలేని కలొచ్చిందనిపించింది. ఇలా దీపాన్ని అలంకరించుకున్న తర్వాత అభిషేక జలాన్ని సిద్ధం చేసుకుంటూ ఉన్నాను. శుద్ధ జలంలో పసుపుని, దాంతోపాటు ఒక చిన్న ముక్కని పచ్చకర్పూరాన్ని పొడిగా చేసి వేసుకున్నాను. అమ్మవారికి విశేషమైన అభిషేకం, అందులోనూ పంచమి నవరాత్రుల్లో అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన రోజు. సుగంధ ద్రవ్యాన్ని మనకు కస్తూరి ఆయిల్ ఉంటుంది కదా, దాన్ని కూడా కలుపుకున్నాను.
ఇలా పసుపు జలాన్ని సిద్ధం చేసుకుని అందులో పన్నీర్ రోసెస్ ఉంటాయి కదా, వాటి రేకులను కూడా కలుపుకున్నాను. అభిషేక జలాన్ని ఇలా కలుపుతున్నప్పుడే ఎంత మంచి సువాసన వస్తూ ఉందంటే ఇక అమ్మవారికి అభిషేకించిన తర్వాత ఆ పూజ గదిలోకి అడుగు పెడితేనే ఒక స్వర్గం లాంటి అనుభూతి మనకు కలుగుతుంది. మనం సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా భావించే కలశాన్ని, దీపాన్ని, పుష్పాక్షంతలను సమర్పించి, ధూపాన్ని సమర్పించి నమస్కరించుకున్నాను.
ఓం వరాహవదనాయై నమః. ఓం వరాహవదనాయై నమః. ఓం వరాహవదనాయై నమః. ఓం శ్రీమాత్రేయ నమః.
వారాహి అమ్మవారిని పసుపు జలంతో ఆ సుగంధ ద్రవ్యాలు కలిపిన నీటితో అభిషేకించేసరికి అసలు ఎంత అందంగా కనిపించారో. బంగారు వర్ణంతో మెరిసిపోతున్న అమ్మవారిని అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది. అభిషేకానంతరం అమ్మవారికి కర్పూర హారతిని సమర్పించి చక్కగా మళ్ళీ తిరిగి శుద్ధజలంతో అభిషేకించాను.
ఓం శ్రీమాత్రేయ నమః.
వారాహి అమ్మవారికి ఎరుపు అంటే చాలా ఇష్టం. అందుకే ఎర్రటి మందారాలు అలాగే బెల్లం పానకం కానీ ఎరుపు వస్త్రాన్ని మనం సమర్పించాల్సి ఉంటుంది. కలశాన్ని చూస్తూ ఉంటే అమ్మవారే సాక్షాత్తు అక్కడ కూర్చున్నట్లుగా అనిపించింది. నేహా కనిష్క ఎలా అయితే నాకు ముద్దుగా అనిపిస్తారో ఈరోజైతే అమ్మవారు అలానే కనిపించారు నా కళ్ళకి. నా బంగారు తల్లివే, ఎంత ముద్దుగా ఉన్నావు అసలు, ఎంత అందంగా ఉన్నావు, ఇలానే ఎంతోసేపు అనుకున్నాను. పూజ చేస్తున్న నేను, చూస్తున్న మీరు అందరూ కూడా అమ్మకి దిష్టి తగిలేలా ఉందని ఈరోజైతే ఒక ప్రత్యేకమైన దిష్టిని తీశాను. అమ్మ బాగుంటే మనం అందరం కూడా బాగుంటాం. ఇక్కడ చూస్తున్నారు కదా, పూజ తర్వాత ఎంత దర్జాగా అలా సంతోషంగా మన వైపు చూస్తూ ఉన్నారో.
అభిషేకానంతరం అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన కట్టుపొంగలిని అలాగే బెల్లం పానకాన్ని నైవేద్యంగా సమర్పించాను. ఈరోజు పంచమి అమ్మవారికి విశేషమైనది. దాంతోపాటు నా పూజ కూడా సంకల్పం చేసుకున్నట్లు ఆఖరి రోజు ఐదు రోజులు కూడా చాలా నిండుగా కళగా ఒక పండుగ వాతావరణంలా కోలాహలంగా చేసుకున్నాను. పూజానంతరం అమ్మవారికి ధూపాన్ని సమర్పించి చివరగా నిమ్మకాయతో కర్పూర దిష్టిని ఇలా తీశాను. అభిషేకానంతరం ఆ నీటిని చక్కగా మన ఇంట్లోని కుటుంబ సభ్యులందరం కూడా మనపై చల్లుకోవాలి. అలాగే మిగులుతాయి కదా, వాటిని చెట్ల మొదట్లో వేయాలి. ఎవరూ తొక్కని చోట మాత్రమే వీటిని వేయాల్సి ఉంటుంది. చూశారు కదా, ఇది ఇవాల్టి వీడియో. మీ అందరికీ నచ్చిందనుకుంటున్నాను. అలాగే అమ్మవారి ఆశీస్సులు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ మీ అందరికి ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకొస్తుంది మీ ssandhya Rupessh.